తెలంగాణ రాష్ట్రంలోని నారాయణపేట జిల్లా కృష్ణా మండలం ముడుమాల్లోని నిలువురాళ్లకు యునెస్కో ప్రపంచ వారసత్వ హోదా తాత్కాలిక జాబితాలో చోటు దక్కింది. పారిస్లోని యునెస్కో భారతదేశ శాశ్వత ప్రతినిధి బృందానికి ఈ సమాచారం ఇచ్చింది. అశోక శాసన ప్రదేశాలు, అరవై నాలుగు యోగిని దేవాలయాలు సహా భారత్లోని ఆరు వారసత్వ ప్రదేశాలు యునెస్కో ప్రపంచ వారసత్వ తాత్కాలిక జాబితాలో చోటు సంపాదించినట్టు బృందం పేర్కొంది. ముడుమాల్లో ఉన్న ఈ నిలువురాళ్లు ఆదిమ మానవుల ఖగోళ పరిజ్ఞానానికి నిలువెత్తు నిదర్శనంగా నిలుస్తున్నాయి. శిలాయుగంలోనే వాతావరణ మార్పులు, ఋతువులు అలాగే కాలాలను గుర్తించడానికి గాను ఆదిమ మానవులు ఏర్పాటు చేసుకున్నట్టుగా చారిత్రక పరిశోధకులు పేర్కొంటున్నారు. యునెస్కో గుర్తింపు కోసం Deccan Heritage Academy Trust, Telangana Heritage శాఖ కృషి చేస్తున్నాయి. గతంలో వరంగల్లోని రామప్ప ఆలయానికి యునెస్కో గుర్తింపు లభించిన విషయం మనకు తెలిసిందే. ఈ నిలువురాళ్లు శిలాయుగానికి సంబంధించిన ఆనవాళ్లని చారిత్రక పరిశోధకులు చెబుతున్నారు. దాదాపు ఎనభై ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ ప్రాంతంలో వంద వరకు గండశిలలు ఉండగా ఒక్కొక్కటి పన్నెండు నుంచి పద్నాలుగు అడుగుల ఎత్తు వరకు ఉన్నాయి. చిన్న చిన్న రాళ్ళు మరో రెండు వేల వరకు ఉంటాయి. అయితే వీటిని వాతావరణంలో మార్పులు అలాగే కాలాలను గుర్తించేందుకు గాను ఈ నిలువురాళ్లను ఓ క్రమంలో ఏర్పాటు చేసినట్టుగా పరిశోధకులు పేర్కొన్నారు. ఆకాశంలో నక్షత్రాలను చూసి దిక్కులను, సమయాన్ని ఖచ్చితంగా గుర్తించేందుకు ఓ రాయిపై సప్తర్ష మండలాన్ని ఏర్పాటు చేసినట్టుగా వివరించారు. ఈ నెల ఏడున ఆయా ప్రదేశాలను తాత్కాలిక జాబితాలో చేర్చినట్టు యునెస్కో లేఖ రాసింది. ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చాలంటే ప్రపంచ వారసత్వ కేంద్రం తాత్కాలిక జాబితాలో చేర్చడం తప్పనిసరి. ఈ తాత్కాలిక జాబితాలో చేర్చబడిన ప్రదేశాల్లో ఛత్తీస్గఢ్లోని కంగేర్ వ్యాలీ నేషనల్ పార్క్, తెలంగాణలోని ముడుమాల్ మెగాలిథిక్ మెన్హిర్, పలు రాష్ట్రాల్లో నిర్మించిన అశోక శాసన ప్రదేశాలు, చౌసత్ యోగిని దేవాలయాలు, ఉత్తర భారతదేశంలోని గుప్త దేవాలయాలు, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్లోని బుందేలాస్ రాజభవనాలు, కోటలు ఉన్నాయి.